తెలియకనే కదా అడిగేది.
బయటోళ్ళు చేసిందే ఉంది తమ్ముడికి.
హోటల్ చేసింది.
ఆ చికాకులే తమ్ముడికి ఉన్నాయి. పడుకున్నా ఇక్కడ నిద్ర పట్టట్లే తమ్ముడికి. పడుతుందా స్వామి?
పడతలేదు సార్.
నిద్ర పట్టాలనే కదా స్వామి దగ్గరకు వచ్చింది.
స్వామి కాదు, నాకు నిద్ర పట్టండి.
స్వామి కూడా పట్టట్లేదు. ఉన్నది చికాకు తమ్ముడి మీద. తన పక్కన ఉంటున్నావు కాబట్టి నీ మీద కొద్ది కొడి కొట్టుకుంటుంది.
నాకే పడతలేదు, నేనే మంచిగా లేను.
ఆమె బాగలేదు సార్.
రెండు సంవత్సరాలు ఇప్పుడు నాకు నిద్ర లేక.
ఆగు ఆగు.
ఏమి రెండు తల్లి, రెండు సంవత్సరాల పొద్దు గడుపుతుంది నీ ఒంటికి గూడుకొని, ఇంట్లో గూడుకొని.
అంతే సార్.
రెండు సంవత్సరాల దాటింది, తక్కువేం కాలే ఇంకా.
తక్కువ కాలే, అందుకే ఈడికి వచ్చిన.
ఇదో.